Hi Ravindra Babu గారు.
హాయ్.
సార్, ఇప్పుడు స్కూటీ ఉన్నోడిని చూసి సైకిలోడు ఫీల్ అవుతాడు, అరే నాకు స్కూటీ లేదే అని చెప్పి. నెక్స్ట్ కారు ఉన్నోడిని చూసి స్కూటీ వాళ్ళు ఫీల్ అవుతాడు, అరే నాకు కార్ లేదని. పెద్ద కారు ఉన్నోడిని చూసి చిన్న కారు వాడు ఫీల్ అవుతాడు. అంటే ఒక మనిషి జీవితాంతం తనకున్నది చూసి హ్యాపీగా ఫీల్ అవ్వడు, కానీ పక్కనోడు చూసి బాధపడుతుంటాడు. అంటే ఈ ఈ పక్కనోడిని చూసి బాధపడడంతోనే వాడి లైఫ్ ఎండ్ అయిపోతుంది. ఇంకెప్పుడు మనిషికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది? సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఎప్పుడు ఉంటుంది?
మనిషి ఏ వృత్తిలో ఉన్నా, ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా ఆ చేసే పని మీద సాటిస్ఫాక్షన్ లేకపోవటం వల్ల ఎప్పటికీ అసంతృప్తిగా ఫీల్ అవుతూ అవుతూ అసంతృప్తిగానే జీవితాంతం, జీవితానంతరం కూడా జీవితాన్ని గడుపుతున్న రోజులు ఇవి. సో అది ఎందుకు అట్లా జరుగుతుందంటే, ఎవరైనా ఏ వృత్తిలో ఉన్నా, ఏ ప్రొఫెషన్లో ఉన్నా అయినా మూడు అంశాలు ఇక్కడ మనం గమనించుకోవాలా. Know what you are doing and believe in what you are doing.
Okay.
అంటే ఏ వ్యక్తి అయినా, స్టూడెంట్ కావచ్చు, ప్రొఫెషన్ కావచ్చు, బిజినెస్ పర్సన్ కావచ్చు, అతను చేసే పని మీద లేదా ఆమె చేసే పని మీద ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అనేది know what you are doing. అది లోపం కనిపిస్తూ ఉంది ఈరోజు జనరేషన్లో. రెండోది love what you are doing. చేసే పని మీద, వృత్తి మీద, వ్యాపకం మీద ఆ లవ్, ప్రేమగా పనిచేయాల. మూడోది బిలీవ్. అంటే మనం చేసే పని మీద మనకి విశ్వాసం ఉండాల. బిలీఫ్ ఉంటే మనం సాటిస్ఫాక్షన్ వస్తుంది. వీటన్నిటిని పక్కన పెడిసి సక్సెస్ సాధించాలని సక్సెస్ వెంట మనుషులు పరిగెత్తుతున్నారు.
Yes.
Instead of that, you have to work for your satisfaction, not towards success. ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. అయితే ఈరోజు ఇక్కడ చిన్నవాడు పెద్దవాళ్ళని చూసి నేను అట్లయితే బాగుంటుండే, ఇంకా అట్లయితే సంతోషంగా ఉంటుండే అని అనుకుంటూ అనుకుంటూ జీవితాన్ని అసంతృప్తితో మిగిలిపోతున్నారు. దీనికి ఒక చిన్న స్టోరీతో మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
Sure sir.
ఒక రోడ్డు ఉంది. రోడ్డు పక్కన ఒక పెద్ద కొండ ఉంది. కొండ, హిల్. అంత పెద్ద కొండ మీద రోడ్డు పక్కన ఒక వ్యక్తి రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు కొట్టుకుంటూ కూర్చున్నాడు. అంటే ఇంత చిన్న సైజు రాళ్ళు కొట్టుకుంటూ ఇట్లా హ్యామర్తో కొట్టుకుంటూ కొట్టుకుంటూ రాళ్ళు పగలగొట్టుకుంటూ ఆ వృత్తి చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఇట్లా సాఫీగా నడిచిపోతున్న ఆయన జీవితంలో అసంతృప్తి మొదలైంది. ఆ మొదలైన అసంతృప్తిలో భాగంగా అప్పుడే ఆ రోడ్డు మీద ఒక పెద్ద రాజు, కింగ్. రాజు అంటే ఎట్లా ఉంటుంది? పెద్ద రథం, ముందు సైనికులు, వెనక సైనికులు, పైన గొడుగు ఎండ రాకుండా.
ఇట్లా దర్పంతో రాజు ముందుకెళ్తా ఉన్నాడు. ఈ రాళ్ళు కొట్టుకునేవాడు, స్టోన్ కట్టర్ అంటాం, ఈ రాళ్ళు కొట్టుకునేవాడు అట్లా చూసేసి, నేను ఇట్లా రాళ్ళు కొట్టుకోవటం ఏంటి, అసంతృప్తిగా ఉంది, నేనే కనగా అట్లా రాజునైతే జీవితంలో ఎంత హ్యాపీగా ఉంటుంది, అబ్బా లైఫ్ హ్యాపీగా ఉంటుంది కదా, ఇంతకుముందు మీరు ప్రస్తావించారు కదా, బా భలే హ్యాపీగా ఉంటుంది అట్లా రాజు అయితే అని అనుకుంటాడు. వెంటనే పైన దేవతలు తదాస్తు అంటారు.
ఓకే.
సో వెంటనే ఇతను ఆ రాజుగా మారిపోతాడు, కింగ్. సో ఇప్పుడు ఈయన రాజు అయ్యాడు. అదే రథం, అదే సైనికులు, ముందు వెనక బ్యాండు మేళం, పైన గొడుగు, వెళ్తా ఉన్నాడు. మరి ఇప్పుడు సంతృప్తిగా హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా, ఆయన కోరుకుంది అదే కదా.
ఎస్.
వేర్ వెంట్ రాంగ్ అంటే వెంటనే వీడికి అనిపించింది, ఇంత పెద్ద రాజును కదా నేను, మరి ఇంత రాజుకు కూడా గొడుగు పెట్టుకున్నారు కదా, అంటే సూర్యుడు ఈ రాజు కంటే పవర్ఫుల్, అతను అంత పవర్ఫుల్ కాబట్టి ఆ సూర్యుడు ఎండ దాటికి తట్టుకోలేక రాజు కూడా గొడుగు పట్టుకోవాల్సి వచ్చింది. ఆ సూర్యుడు నేనైతే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా, రాజు కంటే సూర్యుడు పవర్ఫుల్ అని అనుకుంటాడు, మనసులో ప్రార్థిస్తాడు.
ఎస్. <chuckles>
దేవతలు తదాస్తు అంటారు. ఇతను వెంటనే సూర్యుడు అయిపోతాడు. మరి అప్పుడన్నా హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చుగా, ఈడు కోరుకున్నది అదే కదా. మళ్ళీ అసంతృప్తి స్టార్ట్స్. ఆ సూర్యుడిగా అయిపోయిన తర్వాత పెద్ద గాలి, గాలి పెద్ద వాన, గాలి వానకి చెట్లు చెమ్మలు అతలాకుతలమైపోతాయి. అరే సూర్యుడు దెబ్బకు కూడా ఇంత పెద్ద గాలికి చెట్లు ఏమైపోలేదు, కానీ ఈ గాలి దాటికి చెట్లు కూడా కుంగి పడిపోతున్నాయి. అంటే గాలి చాలా పవర్ఫుల్. నేను గనక గాలి తుఫాన్ అయితే ఎంత బాగుంటుంది, అది పవర్ఫుల్ కదా సూర్యుడి కంటే అని అనుకుంటాడు, ప్రార్థిస్తాడు. తదాస్తు. ఇతను వెంటనే భయంకరమైన గాలి తుఫాన్ లాగా అవతారం ఎత్తుతాడు. మరి అప్పుడన్నా సంతృప్తిగా ఉండాలి కదా, ఉండలే.
రైట్.
ఎందుకంటే అంత బీభత్సం సృష్టిస్తుంటే గాలి, చెట్లు, ఇళ్ళు, గుడిసెలు నేల మట్టమైపోయి అతలాకుతలం అయిపోతా ఉన్నాయి. అప్పుడు కన్నా హ్యాపీగా లేడు. ఎందుకంటే అట్లా జరుగుతున్న సందర్భంలో ఒక పెద్ద కొండ ఉంది రోడ్డు పక్కన, అది అస్సలు కదలకుండా అట్లానే ఉంది. చెట్లు ఇళ్ళు అన్నీ పడిపోతున్నాయి, కానీ కొండ మాత్రం అస్సలు చలించట్లా, అట్లానే ఉంది.
ఓకే.
ఇతను అనుకుంటాడు, ఈ గాలి తుఫాను పవర్ఫుల్ కాదు, ఆ పెద్ద కొండ ఉందే అంత అసలు కదలకుండా దీనికి అసలు చలించకుండా ఉంది కదా, అది అన్నిటికంటే పవర్ఫుల్.
అది పవర్‌ఫుల్.
నేను గనక పెద్ద కొండనైతే ఎంత హ్యాపీగా ఉంటానో తెలుసా అని అనుకుంటాడు, ప్రార్థిస్తాడు. దేవతలు ఎగైన్ తదాస్తు అంటారు.
సూపర్. ఆ!
ఈ మనిషి పెద్ద కొండలాగా మారిపోతాడు.
మరి ఇప్పుడు హ్యాపీగా ఉండొచ్చు కదా, ఆయన కోరుకున్నదే కదా. మళ్ళీ అసంతృప్తి స్టార్ట్. ఎందుకంటే ఇంత పెద్ద కొండగా మారిన తర్వాత చిన్నగా సౌండ్లు వినపడతా ఉంటాయి, టక్క టక్క టక్క. ఏంటా సౌండ్లు అని గమనిస్తే ఆ కొండ పక్కన ఒకడు చిన్నగా రాళ్ళు కొడతా ఉన్నాడు, స్టోన్ కట్టర్. అంటే వీడు అనుకుంటాడు, ఇంత పెద్ద కొండను కూడా కట్ చేసి సుత్తితో కొట్టి ముక్కలు ముక్కలు చేస్తున్నాడే వాడు కదా పవర్ఫుల్ అంటే. అబ్బా నేను గనక అదైతే అది పవర్ఫుల్ లైఫ్, అట్లయితే మళ్ళీ హ్యాపీగా ఉంటా అని ప్రార్థిస్తాడు. తదాస్తు అంటారు దేవతలు.
ఓకే.
వీడు వెంటనే స్టోన్ కట్టర్ అయిపోతాడు. అదే కొండ అదే కొట్టిన చోట మళ్ళీ స్టోన్ కొట్టుకుంటూ కూర్చుంటాడు. అంటే బ్యాక్ టు పెవిలియన్. ఎంత ఏ పొజిషన్లో ఉంటే సంతోషంగా ఉంటాను అని భావించాడో ఆ పొజిషన్ వచ్చినప్పటికీ సంతోషంగా లేకపోగా అసంతృప్తితోనే మిగిలి చివరికి ఎక్కడైతే ఇతను స్టార్ట్ చేశాడో అదే కొండ పక్కన అదే రాళ్ళు కొట్టుకుంటూ మళ్ళీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. అంటే మనం ఏ పొజిషన్లో ఉన్నా, ఏ ప్రొఫెషన్లో ఉన్నా, ఏ పనిలో ఉన్నా, ఫర్ that matter student కావచ్చు, ప్రొఫెషనల్ కావచ్చు, బిజినెస్ పర్సన్ కావచ్చు, చేసే పని మీద ప్రేమ ఉండాలా, చేసే పనిని ప్రేమించాలా, ఏం పని చేస్తున్నామో తెలియాలా, ఆ పని మీద బిలీఫ్ ఉండాలి, నమ్మకం ఉండాలా, ఆ పని మీద సాటిస్ఫాక్షన్తో పనిచేయాలా. అప్పుడు సంతృప్తిగా ఉంటుంది. ఎప్పుడైతే సంతృప్తిగా ఉంటుందో ఆ చేసే పని, అప్పుడు సక్సెస్ అవ్వటానికి, సక్సెస్ సాధించటానికి ఇది అవకాశంగా ఉంటుంది. అంతే తప్ప ప్రతి పనిలో ప్రతి దానిలో అసంతృప్తి మిగిలితే ఇప్పుడు ఈ స్టోన్ కటర్ లైఫ్ ఎట్లా అయితే మళ్ళీ తిరిగి తిరిగి చివరికి స్టోన్ కటర్ దాకా వచ్చిందో, మనిషి కూడా మళ్ళీ అదే పద్ధతిలో చివరికి అదే స్టేజ్కి వస్తాడు. ఇది మనం నేర్చుకోవాల్సిన నీతి.
Excellent sir. Thank you sir.
Thank you.